సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని అందరినీ ఒకలాగైతే చూడట్లేదని, వేధిస్తున్నారని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే మొరపెట్టుకుంటూ ఉన్నాయి. అమరావతి అభివృద్ధికి ఉద్యోగులు సేవలను వినియోగించుకోవాలి. గ్రామ వార్డు సచివాలయ employees federation employees friendly government అనే ముఖ్యమంత్రి నినాదానికి వ్యతిరేకంగా క్షేత్రస్థాయిలో కొందరు అధికారులు వ్యవహరిస్తున్నారని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అయితే ఆరోపించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే క్షేత్రస్థాయి అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని వారైతే కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా విజయవాడలో జరిగిన సమావేశంలో వీరైతే మాట్లాడారన్నమాట. ఫెడరేషన్ నాయకులు మాట్లాడుతూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సేవలను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ప్రజల కళ్ళ రాజధాని అమరావతి నిర్మాణానికి, పటిష్టమైన పరిపాలనకు ఉపయోగించాలని కోరారు. సీఎం వ్యాఖ్యలకు విరుద్ధంగా దిగువ స్థాయి అధికారులు సచివాలయ ఉద్యోగులు వేధింపులకైతే గురి చేస్తూ మానసికంగా సంక్షోభానికి అయితే గురి చేస్తున్నారని, జాబ్ చార్ట్కు సంబంధం లేని అనవసరమైన పనులను అప్పగిస్తూ ఒత్తిడికి గురి చేస్తున్నారని, కొంతమంది అధికారులు వింత పోకడలతో సచివాలయ ఉద్యోగులకు ప్రోగ్రెస్ రిపోర్టులు, ర్యాంకుల పేరుతో వేధింపులు గురి చేస్తున్నారని వాపోయారు. వీరిపై ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు ఐక్యవేదిక ఏపీజేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫిర్యాదు చేస్తామన్నారు. ఉద్యోగులతో సమయపాలన లేకుండా పనిచేస్తూ ఏ ప్రభుత్వ ఉద్యోగులకు లేని బయోమెట్రిక్ హాజరు జీతాలతో ముడిపెట్టడం దారుణమన్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో భర్తీ చేయాలని కోరారు. వాలంటీర్ల విధుల నుంచి సచివాలయ ఉద్యోగులకు విముక్తి కల్పించాలని కోరడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఆ జరగరాని ఆ పడరాని పాటలు అయితే పడుతున్నాం అని చెప్పేసి అంటున్నారన్నమాట. ప్రభుత్వం అయితే వివక్ష చూపుతుందని మా మీద అని చెప్పేసి వాపోతున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.